Welcome to Omega India Telugu news. చిన్న శంకరంపేట పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు ఓటు హక్కు వినియోగించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడారు. పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలలో పాల్గొని ఓటు హక్కు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అబ్దుల్ మన్నన్ పాల్గొన్నారు.
మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా మరి అందరు పట్టభద్రులు కూడా బయటికి వచ్చి మరి వారి ఓటు హక్కు ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.